Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ శెట్టి. చనిపోయిన వారికి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు చాలా మంది స్నానం చేయాలని చెప్తూ ఉంటారు మన పెద్దలంతా కూడా. అలాగే మనం చేస్తూ ఉంటాం. అయితే మనం చిన్నప్పటి నుంచి కూడా ఇది చూస్తూ ఉంటాం. అంటే మన పెద్దవారు కూడా ఇదే చెప్తూ ఉంటారు, వాళ్ళు కూడా చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు స్నానం చేస్తూ ఉంటారు. లేదా మనం ఎప్పుడైనా మనకు తెలిసిన వారు చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళి వస్తుంటే తప్పనిసరిగా స్నానం చేయాలని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మన పెద్దవారు చనిపోయినప్పుడు వాళ్ళకి అంటే కాటికాటికి వెళ్ళి వచ్చి వస్తే స్నానం చేసి ఇంట్లోకి రావాలని కూడా చెప్తూ ఉంటారు. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అసలు చనిపోయిన వారి వద్దకు వెళ్ళి వస్తే ఎందుకు స్నానం చేయాలి? అసలు స్నానం చేయకుండా ఇంట్లోకి వస్తే మన పెద్దలు ఎందుకు రావద్దని చెప్తూ ఉంటారు? ఇవి మనలో జనరల్గా పెద్దగా మనం ఎవరు పట్టించుకోము. కాకపోతే ఇవి ప్రతి పనిని కూడా మనం పాటిస్తూ ఉంటాం. అంటే ఎక్కడైనా పోయి చనిపోయిన వాళ్ళ దాన్ని చూసి వచ్చినప్పుడు అంటే రాగానే ఇంటికి రాగానే స్నానం అయితే చేస్తాం. కానీ దీని వెనక ఉన్నటువంటి అంతర్యం ఏమిటి, అసలు మన పెద్దలు ఏం చెప్పారు అనేది కనుక మనం చూస్తే దీని గురించి చాలా మందికి ఎప్పుడు కూడా ఆలోచించరు, ఎవరికి డౌట్ రాదు కూడా. కానీ కొంతమందికి వస్తూ ఉంటది. అయితే ఎందుకు ఇలా చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి వస్తే స్నానం చేస్తారు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాము. ఎందుకంటే ఒకప్పట్లో ప్రజలు భయంకరమైనటువంటి రోగాలతోనూ చనిపోయేవారు ఎక్కువగా. మనిషి చనిపోయిన తర్వాత కొన్ని రకాలైనటువంటి రోగాల కారణంగా వాళ్ళ శరీరంలో ఉన్నటువంటివి వాళ్ళ దేహం చుట్టూరా కూడా ఉంటాయి, వాళ్ళ శరీరంలో కూడా ఉంటాయి, వాళ్ళ దేహం చుట్టూ కూడా ఉంటాయి. దీనివల్ల మృతదేహాలను చూసేందుకు వచ్చే వారికి కూడా ఈ వైరస్ వ్యాపించేటువంటి అవకాశం ఉంటుందనేసి, అయితే స్నానం చేస్తే ఆ హానికరమైనటువంటి వైరస్లు కూడా శరీరం నుంచి తొలగిపోతాయని కూడా పెద్దలు చెబుతున్నారు. అందువలనే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా శవం అంటే చనిపోయిన వారి వద్దకు వెళ్ళి వస్తేనే ఇంటికి రాగానే స్నానం చేసి లోపలికి రమ్మంటూ ఉంటారు. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, ఒకవేళ అంటే ఒకప్పట్లో ఏంటంటే ఎక్కువగా కలరా, మచూచి ఇట్లా రకరకాలైనటువంటి వ్యాధులతో చనిపోయేవారు. ఇప్పుడంటే అన్ని రకాలైనటువంటి కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. కానీ ఒకప్పట్లో అలా ఉంటివి భయంకరంగా గ్రామ గ్రామాలు కూడా అలా చనిపోయేవారు. అటువంటివి అప్పుడు ఉండేవి కాబట్టి దాని కారణంగా ఇవి చెప్పారని కూడా చెప్తున్నారు. ఇక ఆధ్యాత్మిక పరంగా ఏంటి, ఎందుకు చేస్తారనేది కూడా దానికి సంబంధించి మరో వీడియో అయితే చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.